Tollywood తలైవా young tiger N T R social media king అని మరోసారి రుజువు చేసుకున్నాడు. లాస్ట్ ఇయర్ ఎలాంటి జియో ఆఫర్లు లేకుండానే జనతా గ్యారేజ్ సినిమా టీజర్ మరియు ట్రైలర్లతో సరికొత్త రికార్డులు సృష్టిస్తూ దూసుకుపోయిన యంగ్ టైగర్ ఇప్పుడు మరోసారి ఎలాంటి ఆఫర్లు లేకుండానే జై లవకుశ అఫీషియల్ టీజర్ తో సరికొత్త రికార్డులను సృష్టిస్తూ దూసుకుపోతున్నాడు. టాలీవుడ్ చరిత్రలో అత్యధిక వేగంగా ఫైవ్ మిలియన్ వ్యూస్ ను దక్కించుకున్న టీజర్ గా jai lava kusa అఫీషియల్ టీజర్ కనీ విని ఎరగని సరికొత్త రికార్డును నెలకొల్పింది. ఇదంతా ఎలాంటి ఆఫర్లు, స్పెషల్ ప్రమోషన్లు ఏవీ లేకుండానే జరగడం టోటల్ టాలీవుడ్ కి షాకింగ్ గా మారిందని చెప్పొచ్చు. యంగ్ టైగర్ ntr కెరీర్ లో సరికొత్త కాన్సెప్ట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో ntr మూడు డిఫరెంట్ రోల్స్ లో కనిపించబోతున్న విషయం తెలిసిందే. కాగా జై పాత్ర తాలూకు టీజర్ అద్భుతంగా పండటంతో ఇప్పుడు రాబోతున్న మరో రెండు టీజర్లపై అందరి దృష్టి నెలకొంది. ఆ టీజర్లు కూడా jai teaser కు మించే విధంగా ఉంటాయని యూనిట్ వర్గాలు చెబుతున్నాయట. ఇక jai lava kusa అఫీషియల్ టీజర్ జోరు చూస్తుంటే టాలీవుడ్ చరిత్రలో ఫాస్టెస్ట్ టెన్ మిలియన్ వ్యూస్ ను దక్కించుకున్న టీజర్ గాను సరికొత్త రికార్డులు సృష్టించే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఎన్ని గంటల్లో ఇది సాధ్యమవుతుందని మీరు అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.